కర్నూలు జిల్లాలో చెన్నై సూరత్ జాతీయ రహదారి పనులు ఆలస్యం కావటం వల్ల రాయలసీమ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని C.P.M నేతలు అన్నారు. నిబంధనల ప్రకారం జూన్ లోపు పూర్తి కావాల్సిన పనులు కాంట్రాక్టర్ అలసత్వంతో నత్తనడకన సాగుతున్నాయని ఆరోపించారు. రహదారి నిర్మాణం కోసం గుత్తేదారు బ్రాహ్మణ కొట్కూర్ వద్ద హంద్రీనీవా కాలువపై ఉన్న వంతెన కూల్చడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారని మండిపడ్డారు.
ఈ కాలువకు అడ్డంగా మట్టి కట్ట వేసి నేషనల్ హైవే పనులు చేస్తూ ఉన్నారు. మేము హంద్రీనీవా అధికారులను అడిగాం, ఈ రకం మట్టి కట్ట వేసేటప్పుడు మీ అనుమతి ఉందా అని చెప్పేసి అడిగాం. అనుమతి ఉంది, అయితే జూన్లోగా పనులు పూర్తి చేయాలి, ఆ రకంగా జూన్ చివరి నాటికంతా ఎలాంటి ఆటంకం లేకుండా క్లియర్ చేసి మాకు ఇవ్వాలనేది కండిషన్. అయితే ఇప్పుడు జూన్ అయిపోయింది, జూలై అయిపోయింది, ఆగస్టు మొదటికి వచ్చేసాం, ఇంకా ఈ పనులు పూర్తి కాలేదు. మేము గత నెలన్నరగా మేము ఒత్తిడి తీసుకొస్తున్నామని చెప్పేసి చెబుతూ ఉన్నారు. మరి అధికారులు అంత ఒత్తిడి తీసుకొస్తుంటే అధికారులు బలహీనులా, కాంట్రాక్టర్ బలవంతుడా, లేకపోతే ఈ హంద్రీనీవా మీద ఆధారపడిన కరువు ప్రాంత ప్రజలు అంటే లెక్కలేదా? ఈ చూస్తూ ఉంటే ఇవేవో తాత్కాలిక ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఈ తాత్కాలిక ఏర్పాటు కూడా కంటి తుడుపు చర్యగా కనిపిస్తుంది. ఇది తాత్కాలికంగా అసలు నీళ్లంటూ వస్తే ఇది పూర్తిగా కుంగిపోయే ప్రమాదం ఉంది. అసలు కాంట్రాక్టరు ఇంత నిర్లక్ష్యంగా ఉంటే హంద్రీనీవా అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎందుకని కాంట్రాక్టర్ మీద చర్య తీసుకోలేదు? ఇది మేము వేసే ప్రశ్న. కృష్ణానది పొంగి పొర్లుతూ ఉంది. శ్రీశైలం ప్రాజెక్టులో జలాలు టీఎంసీలు టీఎంసీలు కిందికి వదులుతూ ఉన్నారు. ఏదైతే కరువు సీమ కర్నూలు, అనంతపురం, సత్యసాయి లేదా చిత్తూరు ఈ జిల్లాల్లో కరువు సీమ ఉందో, ఈ కరువు సీమకు నీళ్లు ఇవ్వాలని హంద్రీనీవాని అడ్డుకునే అధికారం ఎవరికి ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం.